బ్రహ్మాండ పురాణంలో శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి కథ వర్ణించబడింది. ఒకసారి పరమశివుడు గాఢధ్యానంలో ఉన్నాడు. ఆ సమయంలో మన్మధుడు ఆయనను విఘాతం చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు శివుడు తన మూడవ నేత్రాన్ని తెరిచి మన్మధుడిని బూడిదగా మార్చేశాడు. ఆ బూడిద నుంచే ఒక భయంకర రాక్షసుడు పుట్టాడు. అతడే భండాసురుడు. కఠినమైన తపస్సుతో శివుని వరం పొంది అతడు అపారమైన శక్తి, దాదాపు అజేయత్వాన్ని పొందాడు. తరువాత భండాసురుడు మూడు లోకాలను చీకటితో నింపి దేవతలను వేధించాడు. అప్పుడు దేవతలు కలిసి ప్రార్థనలు చేశారు. వారి భక్తి అగ్నిజ్వాలల నుంచే వెలువడింది లలితాదేవి, శక్తి స్వరూపిణి, త్రిలోకసుందరి. ఆమెను త్రిపుర సుందరి అని పిలుస్తారు. బంగారు కమలాసనంపై ఆసీనమై ఆమె చేతుల్లో చెరకు విల్లు, ఐదు పుష్పబాణాలు, పాశం, అంకుశం ధరించి ఉంటారు. ఇవన్నీ ప్రేమ, కోరికలపై నియంత్రణ, మార్గదర్శకత్వం మరియు మోక్షానికి దారి చూపడాన్ని సూచిస్తాయి. ఘోరమైన యుద్ధంలో లలితాదేవి భండాసురుని సంహరించి సృష్టిలో మళ్లీ శాంతి సమతుల్యతను నెలకొల్పింది. లలితా సహస్రనామంలో వర్ణింపబడే ఈ అమ్మవారు శ్రీచక్రం ద్వారా ఆరాధించబడుతూ భక్తులకు సంపద, జ్ఞానం, శాంతి, భక్తి ప్రసాదిస్తారు. ఈ నవరాత్రుల్లో మనమంతా శ్రీ లలితా త్రిపురసుందరి అమ్మవారిని నమస్కరించి ఆమె దివ్య ఆశీస్సులు పొందుదాం. జై మాతా లలితాదేవి.